Hi friends, welcome to Lahari World. ఇవాల్టి వీడియోలో నేను ఎంతో రుచికరమైన కాలిఫ్లవర్ 65 ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. తక్కువ టైంలో అయిపోతుంది, అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్ ఐటెంగా మనం ఈ కాలిఫ్లవర్ 65ని తయారు చేసుకోవచ్చు. లేదంటే పప్పు, రసం, సాంబార్ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా ఈ కాలిఫ్లవర్ 65 చాలా బాగుంటుంది. ఈ కాలిఫ్లవర్ 65 లేదా గోబీ 65 తయారీకి ఏమేం పదార్థాలు కావాలో చూద్దాం. మీడియం సైజ్ కాలీఫ్లవర్ ఒకటి, మైదా 3 టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ 3 టేబుల్ స్పూన్లు, బియ్యపిండి 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత, కారం 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి paste 1 table spoon, garam masala powder 1 tea spoon, oil deep ఫ్రైకి సరిపడినంత. కాలిఫ్లవర్ 65 తయారు చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకుని దీన్ని మీకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని వేడి నీటిలో వేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి నీటిలో కాలీఫ్లవర్ని వేయడం వల్ల కాలీఫ్లవర్లో ఉన్న డస్ట్ మొత్తం చక్కగా రిమూవ్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత కాలీఫ్లవర్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకుని దానిలో 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర అలాగే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చినట్లయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, దానిలోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీటిని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని గరిటతో తిప్పుతూ రెండు వైపులా క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన ముక్కల్ని కూడా ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరమైన కాలిఫ్లవర్ 65 రెడీ అవుతుంది. చూసారు కదండి, ఎంతో రుచికరమైన కాలిఫ్లవర్ 65 రెడీ అయిపోయింది. ఈ కాలీఫ్లవర్ 65ని ఇలా ప్లెయిన్గా తీసుకోవచ్చు, లేదంటే సాంబార్లో కానీ పప్పులో కానీ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కాలీఫ్లవర్ 65ని తయారు చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.